Hello hi viewers, welcome to Swathi cheppey sangathulu. ఇది నా అక్షయ తృతీయ స్పెషల్ వీడియో అనమాట. యాక్చువల్గా ఎలక్షన్స్ కదా, సో ఎలక్షన్స్లో నేను సేవ్ చేసుకున్న డబ్బులతోటి ఈ గోల్డ్ అయితే పర్చేస్ చేయడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. అండ్ నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నాకు ఇది ఫస్ట్ ఎలక్షన్స్ అనమాట. సో గుర్తుండాలి అని చెప్పనేసి కంప్లీట్గా నాకు ఎంతైతే నేను ఎలక్షన్స్లో ఎంతైతే గెయిన్ చేసుకున్నానో దాంతో నేను గోల్డ్ కొందామని అయితే ఫిక్స్ అయ్యాను నా బడ్జెట్లో. అండ్ ఈ దండ చాలా బాగా నచ్చింది నాకు. ఇది సింపుల్గా ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఇది ఒక వన్ అండ్ హాఫ్ సవర్ దాకా పడుతుంది, బట్ బాగుంది. కాకపోతే చూస్తున్నాను అనమాట, గోల్డ్ అంటే జుమ్కాస్ తీసుకుందామా లేకపోతే ప్లెయిన్గా సింపుల్గా ఏమైనా తీసుకుందామా అని చెప్పనేసి.
దీనికి దీనికి రెండు గ్రాములు వేరియేషన్ పడుతుంది. చేంజ్ పడుతుంది, ఒకటిన్నర పడుతుంది.
నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయి. చూడడానికి చిన్న బుట్టలాగా ఉన్నాయి, కానీ ఇది సవర్ వరకే పడతా ఉంది. అందులోనే చూస్తున్నాను అనమాట. నగిషి మోడల్ కూడా చూశాను. కాకపోతే ఫైనల్గా త్రీ సెట్స్ అయితే చేశాను అనమాట. యాక్చువల్గా ఇక్కడ ఒక కోఇన్సిడెంట్ జరిగింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వేరే వాళ్ళ బర్త్డే జరుగుతుంది. ఈసారి కూడా షాప్ వాళ్ళ పాపలది ఇద్దరిది ట్విన్స్ అనమాట వీళ్ళు. పెద్ద పాప అయితే భలే చలాకీ భక్తి పాప. సో అవి స్ప్రింకిల్ అవుతూ ఉంటే బాగా కామెడీగా ఉందన్నమాట. సో బాగా ఎంజాయ్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేనేం తీసుకుని ఉంటానో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.
મારે મારે
નહીં કરીશ તો
બસ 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 બસ.
વિજય વિજય આપી કરીશ આવે ને વિજય વિડીયો.